శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా 1974 Mithila Guru Poojalu అనేటువంటి అంశములో మనము ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, ఒక రోజున అప్పటి దేవాదాయ శాఖ మంత్రి శ్రీ సాగి సూర్యనారాయణరాజు గారు మాస్టర్ గారి మీద గౌరవముచే Mithila గురుపూజలకు ఏతెంచిరి. ఆయన వేదిక మీదకు ఆహ్వానింపబడిరి. వేదిక వద్దకు ఆయన నడిచి వచ్చుచుండగా మంత్రిగారు కదా అని కొందరు కౌతుకముతో ఆయన వైపే చూచుచుండిరి. మాస్టర్ గారి వంటి మహాపురుషుని సన్నిధిలో దివ్య దీదీతులతో దీపించుచున్న వారి ముఖమును వీక్షించుచున్న వారలగు వారి అనుచరులే కొందరు తమ లక్ష్య దృష్టి చెదరగా ఇట్లు ఐహికములైన కౌతుకములతో వర్తించుట కలిపురుషుని ప్రభావము కాక వేరేమి. అయినను మాస్టర్ గారి సన్నిధిలో కలుగు ఆనందమును క్రోలుచున్న వారగుటచే మరలా సంభాళించుకొనిరి. ఆ రోజులలో ప్రత్యేక ఆంధ్రోద్యమము హింసా దౌర్జన్యములతో కలుషితమై తీవ్ర రూపము దాల్చినది. కొందరు రాజకీయ పార్టీ నాయకులు ఈ ఉద్యమమును నిర్వహించుచుండిరి. కొందరు రాజకీయవేత్తలు సమగ్రాంధ్ర రాష్ట్రము నిలబడవలెనని పై ఉద్యమమును ఎదురొడ్డి నిలిచిరి. ఇట్లు ఆంధ్రజాతి ప్రత్యేకాంధ్రవాదులుగాను సమగ్రాంధ్రవాదులుగాను చీలిపోయినది. ఆ రోజులలోనే మాస్టర్ గారు 1973 ఫిబ్రవరిలో మంద్రజాలము అను నవలను రచించుట జరిగినది. వర్తమాన సామాజిక పరిస్థితిని కావలియున్నని ఆయన అందులో ప్రదర్శింపలేదు. సమాజ పరిణామములో మాటిమాటికి మానవుడు కల్పించుకొను సమస్యలు, అంటే కలి యొక్క ఇంద్రజాలమండి, మాటిమాటికి మానవుడు కల్పించుకొను సమస్యలు, వీని పరిష్కారమునకు తోడ్పడు పరమగురువుల మహేంద్రజాలము పరమపురుషుని శాశ్వత పరిష్కారమగు మంద్రజాలము. మంద్రజాలము నవల్లో ఏముందో ఒక మాటలో చెప్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఏముందట? సమాజ పరిణామములో మాటిమాటికి మానవుడు కల్పించుకునేటువంటి సమస్యలు, వీటి పరిష్కారమునకు తోడ్పడు పరమగురువుల మహేంద్రజాలము. పరమగురువులు వీటికి పరిష్కారం చేస్తారు, అదొక మహేంద్రజాలము. అంతేకాక పరమపురుషుని శాశ్వత పరిష్కారమగు మంద్రజాలము. ఈ పరమగురువులు చేసేటువంటి మహేంద్రజాలమే పరమపురుషుని శాశ్వత పరిష్కారమగు మంద్రజాలము. ఈ నవలలో మనకు గోచరించును. యదురాష్ట్రీయులు నీలయాదవులుగను విశాల యాదవులుగను చీలిపోయిన కథ తిరిగి మంద్రజాల మార్గమున భగవానుడు అందరినీ ఆకర్షించి యదురాష్ట్ర సమగ్రతను కాపాడిన వైనము ఈ నవలయందు మాస్టర్ గారు ప్రదర్శించిరి. వర్తమానమున కూడా ఆంధ్రులు చీలిపోవుట, భగవంతుని కరుణ వలన ఆంధ్రరాజ్య సమగ్రత కాపాడబడుట జరిగినది. ఈ కాపాడబడుట వెనుక మాస్టర్ గారి తపస్సు వెన్నుదన్నుగా నిలిచినది అనుటకు వారి మంత్రజాలమే నిదర్శనము. శ్రీ సాగి సూర్యనారాయణరాజు గారు వేదికపైకి వచ్చి కొలదిసేపు ఆంధ్రోద్యమ సంబంధమైన రాజకీయములను, వానితో ప్రమేయమున్న తన పర్యటనను గురించి భాషించెను. ఈ భాషణము ఈ వేదికకు తగినది కాదు. ప్రక్కన కూర్చుండిన శ్రీవారి సంకల్ప బలము వలన మిక్కిలి కొద్ది నిమిషములలోనే రాజుగారి భాషణము ముగిసినది. ముగింపుకు ముందుగా ఆయన మాస్టర్ గారి దివ్యత్వమును కొనియాడి వారి కార్యక్రమములను ప్రస్తుతించెను. మరియు మాస్టర్ గారు కానీ వారి అనుచరులలో ఎవరైనను కానీ తన వద్దకు వచ్చి ఏదైనా సహాయము కోరినచో తప్పక చేతునని వాగ్దానము గావించెను. ఈ మంత్రిగారి ఔదార్యము మంచిదే. కానీ మాస్టర్ గారు భగవదాశ్రితులు. తన అనుచరులను కూడా కర్తవ్యశీలురుగను భగవదాశ్రితులుగను తీర్చిదిద్దుచున్నవారు. రాజకీయవేత్తలను వారు ఆశ్రయించుట ఎప్పటికీ జరుగదు. తమ అనుచరులు అట్లా ఆశ్రయించుట కూడా శ్రీవారి అభిమతము కాదు. శ్రీవారి సమాధానమిట్లు ధీటుగా ఉన్నది. నేను కానీ నా వెంబడి నా దారిని అనుసరించి వారిలో ఎవరు కానీ మిమ్ములను ఎప్పుడునూ సహాయమర్థించరని మీకు దృఢముగా చెప్పుచున్నాను. అంతేకాక మీకేనాడైనా మా నుండి సహాయము కావలసి వచ్చినచో నిరభ్యంతరముగా మమ్ములను అడగవచ్చును. మాకు చేతనైనది మేము చేయగలమని వాగ్దానము చేయుచున్నాము.
ఇది వాగ్దానమనుట కన్నా అభయప్రధానమనుట మిన్న. రాజుగారు నిశ్చేష్టులై మాస్టరు గారి ధృతికి మహానుభావుత్వమునకు నివ్వెరపోయి వేదికపైన వారి పాదారవిందములకు సాగిలపడి మృక్కిరి. ఈ సందర్భమున నాకు ఇంకొక సంఘటన గుర్తుకు వచ్చుచున్నది. 1981లో ఇది జరిగినట్లు గుర్తు. అక్టోబరులో ఇంటర్మీడియట్ తెలుగు పరీక్షా పత్రములను దిద్దుటకై నేను హైదరాబాదులో ఉంటిని. అప్పుడు మా మరదలు గారింట్లో బస చేసి తిని. ఒక రోజున మా తోడల్లుడు హిందూ పత్రికలోని ఒక వార్తను చూపించెను. మరునాడు పోతన పంచశత జయంత్యుత్సవ సందర్భముగా అప్పటి కేంద్ర మానవ వనరుల శాఖ మంత్రియగు శ్రీ పివి నరసింహారావు గారి అధ్యక్షతన హనుమకొండలో ఒక సభ జరగనున్నదనియు, శ్రీమాన్ ఎక్కిరాల కృష్ణమాచార్య వక్త అనియు ఉన్నది. మీ గురువుగారి ఉపన్యాసము వినుటకై రేపు సాయంకాలము మీరు కాలేజీ నుండి సూటిగా హనుమకొండకు వెళ్ళుడు అని మా తోడల్లుడు నాకు సూచించెను. నేను మాస్టర్ గారి విశ్వాసముల అందలి దృఢ విశ్వాసముతో ఇట్లు బదులొసగితిని. మా మాస్టర్ గారు రాజకీయవేత్తల ఆధ్వర్యమున జరుగు సభలో పాల్గొనరు. ఇది నాకు గట్టిగా తెలియును. కావున నేను హనుమకొండ వెళ్ళను అవసరము లేదు. మా మాస్టర్ గారి ఆత్మవిశ్వాసమునకు దాని అందలి నా విశ్వాసమునకు వెరగందుట మా తోడల్లుని వంతైనది. నేను మర్నాడు హనుమకొండకు వెళ్ళలేదు. తరువాత కొలది రోజులకు మాస్టర్ గారిని విశాఖపట్టణమున కలిసి తిరి. మాస్టర్ గారు, మీరు ఫలానా రోజు హనుమకొండలో పోతనకు సంబంధించిన ఉత్సవములో ప్రసంగించలేదు కదా అని వారిని పరామర్శించి తిని. శ్రీవారు వెంటనే నాకిట్లు బదులు చెప్పిరి. నీకు తెలుసు కదోయ్, రాజకీయవేత్తల ఆధ్వర్యమున జరుగు సభలలో నేను పాల్గొననని, నేను అచ్చటికి వెళ్ళలేదు అని మాస్టర్ సమాధానం చెప్పారటండి.
ఇంకా చెప్తున్నారు పున్నయ్య శాస్త్రి గారు, Mithila గురు పూజలలో రెండవ రోజు సాయంకాలము సుమారు 7:15 మాస్టర్ గారి ప్రసంగము సాగుచున్నది. ఇంతలో ఒక కోయవాడు వేదిక వద్దకు వచ్చి తన భార్య తీవ్రమైన ప్రసవ వేదనను పడుచున్నదని శ్రీవారికి నివేదించి ఆమెను కాపాడుమని ప్రార్థించెను. మాస్టర్ గారు తటాలున తన ప్రసంగము ఆపి ఉత్తర క్షణమున అతని వెంట నడక సాగించిరి. అమ్మగారికి కానీ ఇంకెవరికి కానీ తన గమనమును సంగతి తెలుపలేదు. కాళ్లకు చెప్పులు లేవు. అది అడవి బాట. గమ్యము సుమారు 4 కిలోమీటర్ల దూరములో ఉన్న కోయపల్లె. అప్పటికి గురుదేవులు భోజనము చేయలేదు. ఆ చలిలో ఒంటికి వేష్టనెము అంటే స్వెటర్ లేదు. ప్రసవ వేదన పడుచున్న స్త్రీకి వైద్యము చేయుటకై మందులు అవసరము కదా. ఇట్టి మందులను వారు కొని వెళ్ళుట లేదు. వానిని తెమ్మనమని తన అనుచరులెవ్వరికిని ఆదేశించలేదు. వారు ముందునకు సాగుచుండగా వెనుకన పరిగెత్తుకొనుచు ఇద్దరు ముగ్గురును అనుచరులు హోమియోపతి మందుల పెట్టెలను తమ చేతులలో పట్టుకొని వారి వెంట వేగముగా నడువసాగిరి. వారిని సమీపింప శ్రమపడుచుండిరి. ఇది మరి ఒక గజేంద్ర మోక్షణ ఘట్టము. పోతనగారి పద్యము సిరికింజెప్పడు శంఖచక్రయుగముంచేదోయి సంధింపడు గజప్రాణావనోత్సాహి అయి ఆ పద్యము గుర్తుకు వచ్చుచున్నది. ఎవరికి? ముందుగా శ్రీమాన్ వేదాంతం ఆనందాచార్యుల వారికి, వారి ప్రేరణతో నాకు, ఇంకనూ కొందరు భక్తులకు. ఆనందాచార్యుల వారు శ్రీవారి ఆర్తరక్షణ పరాయణత్వమునకు Apaara Karuna కు ఆనందమగ్నులైరి. మనమిర్వురము కూడా మాస్టర్ గారిని అనుగమించుచు గమ్యము చేరి వారి వెన్వెంట తిరిగి వత్తమని ఆచార్యుల వారు నన్ను ప్రోత్సహించిరి. మేమిర్వురము ఎట్లో 1 కిలోమీటరు దూరము శ్రీవారిని అనుగమించితిమి. అప్పటికే వారు మాకన్నా ఎంతో దూరములో ఉన్నారు. పైగా వారి వడి ఊహింపరానిది. నేను నిరుత్సాహమునకు వసుడనైతిని. ఇంకా శ్రీవారిని చేరలేమనియు నడువలేమనియు అనిపించినది. నా నిరుత్సాహమునకు ఆచార్యుల వారి ఉత్సాహము కూడా నీరుగారిపోయెను.
వారు ఇక చేయునది లేక నాపై వాత్సల్యముతో నన్ను వెనుకకు కొని వచ్చిరి. మాస్టర్ గారు ఆ కోయ స్త్రీ సుఖముగా ప్రసవించు వరకు ఆమెకు తన సన్నిధిని, వైద్య సేవను ప్రసాదించిరి. ఆమెకు సుఖప్రసవమైనది. శస్త్రచికిత్స గాని అలోపతి వైద్యము కాని ఆవశ్యమగుట తప్పినది. కోయ దంపతులు శ్రీవారికి కృతజ్ఞులై మ్రొక్కిరి. శ్రీవారిని ఆ స్త్రీ తన తండ్రిగా ఎంచి పొంగిపోయినదట. పితృవాత్సల్యమున శ్రీవారు తన క్రొత్త కుమార్తెను అల్లుని మనుమని ఆశీర్వదించి వెనుదిరిగిరి. Mithila చేరినప్పటికీ వేకువన సుమారు 4 గంటలైనది. వెంటనే కాలకృత్యములు తీర్చుకొని వారు వేదికపై ఆసీనులైరి. ప్రాతకాల కార్యక్రమము యథావిధిగా సాగిపోయెను. తానింతటి కరుణాయుతమగు మహాకార్యమును సాధించితినని మాస్టర్ గారు ప్రకటింపలేదు. రహస్యముగా ఒకరికి గాని ప్రకాశముగా ఎల్లరకు కాని తెలుపలేదు. అతి సహజ సామాన్య ధోరణిలో కానవచ్చిరి. అది తన వంతు కర్తవ్యము, ఇందులో విశేషమేమున్నది అన్నట్లున్నారు. ఈ ఘట్టము మాస్టర్ గారి జీవితమున వారి Apaara Karuna కు, మానవతా మహోన్నత శిఖరమునకు దర్పణమైన Mahoojwala Gattamu. ఆయన ఒక ప్రేమ సాగరము, అందెవరైనను మునగవచ్చు అనుటకు ఇది నిదర్శనము. వారి ప్రేమ అవ్యాజము, నిరపేక్షము, నిర్వివక్షము, నిరవధికము. ఇంత ఏలా ప్రేమకు సజీవ నిర్వచనము వారు. మానవాళికి మహోన్నతాదర్శములను నెరపిన మహనీయ మూర్తులకు శ్రీరామ శ్రీకృష్ణ బుద్ధదేవులు, క్రీస్తు ప్రభువు మున్నగు వారిలో వీరొకరు. వీరినిట్లు కొనియాడుటకే కాక వారి వలె వర్తించుటకు మన హృదయమును సంసిద్ధపరుచుకొనవలెను. ప్రేమ, కరుణ మార్కెట్లో దొరకవు. తనని ఇతరులలో దర్శించి అనుభూతి నందుటయే ప్రేమ. దీనిని భౌతిక కక్షలో సేవారూపమున ఆవిష్కరించుటయే కరుణ. అభినవ గజేంద్ర మోక్షణ విధాయకులకు అంజలి ఘటించి ఈ ఘట్టమును ముగించుచున్నాను. ఇది మాత్రము మా ఎల్లరి ఎదలపై జన్మజన్మలకు చెరగని ముద్ర వేసినది. దీనినెరిగినవాడు ఆర్తుల ఎడ, రోగుల ఎడ, దీనుల ఎడ ఇట్టి కరుణతో కాక వేరు విధముగా వర్తింపజాలడు అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు.
ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.